హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఇంకొక కొత్త రకం జ్యూస్తో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటి అంటే జాంకాయతో జ్యూస్. జాంకాయతో జ్యూసా? అవునండి, జాంకాయతో కూడా జ్యూస్ రెడీ చేసుకోవచ్చు. మనం జాంకాయ తింటే జాంకాయలో ఉన్న విటమిన్స్ ఏ మనకు అందుతాయి. మరి దాంట్లో అదనంగా ఇంకా కొన్ని ఫ్రూట్స్ యాడ్ చేసుకొని తింటే ఒకే డ్రింకులో మనకి అధిక పోషక విలువలున్న ఫుడ్ అయితే అందుతుంది. అందుకనే మనం జాంకాయని డైరెక్ట్గా తీసుకున్నా కానీ అది సంపూర్ణ ఫలం అండి, అది చాలా మంచి ఫలం. కాబట్టి ఇప్పుడు మనం దాంట్లోకి దానిమ్మ, నాటు దానిమ్మ కలుపుకుంటున్నాం. నాటు దానిమ్మ అంటే చాలా బాగుంటుంది కదండి. అది అంత స్వీట్గా ఉండదు కానీ బాగుంటుంది. అందుకనే దాంట్లోకి జామకాయ, తమలపాకు, నాటు దానిమ్మ కలిపి మనం జ్యూస్ అయితే రెడీ చేస్తున్నాము. చాలా హెల్తీగా, టేస్టీగా, అందరికి ఉపయోగపడేలాగా, ఇంట్లో ఎవరు తీసుకున్నా అందరికి ఉపయోగపడేలాగా ఈ జ్యూస్ అయితే రెడీ చేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మనం ఒలుసుకున్న దానిమ్మ విత్తనాలు పక్కన ఉన్నాయి కదండి, రెండు తమలపాకులు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. మనం ఒలిసి పెట్టుకున్న దానిమ్మ విత్తనాలు కూడా దాంట్లో వేసుకొని శుభ్రంగా గ్రైండ్ చేసుకోవాలి. తమలపాకు అంటే ఔషధ గనండి, అది అమృతవల్లి లాంటిది, చాలా బాగా పనికొస్తుందండి అన్నిటికీ. జీర్ణశక్తి కానీ, ఇంకా గర్భవాతాలు కానీ, ఇంకా కంటి చూపు మెరుగుపరచడానికి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం మిక్సీ పట్టుకుంది అంత గ్రీన్ కలర్లోకి వచ్చేసింది. వడకట్టుకొని మన ఇంట్లో పెరుగుతున్న పుదీనాతో గార్నిష్ చేసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చింది కదా, గర్భిణీలైనా బాలింతలైనా ఎవరైనా సరే చిన్నపిల్లలైనా తాగొచ్చండి. ఇది అజీర్తి చేసి ఆకలి కాని వాళ్ళకి తహతహ ఆకలి అయితే అయిపోతుంది. దాంట్లో స్వీట్ కోసం మనం బూస్ట్ అయితే కలుపుతున్నాం. Boost is a secret of my energy లాగా మనం బూస్ట్ కలుపుకుంటే ఇంకొంత శక్తి మనకి యాడ్ అవుతుందండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చింది కదా, చిన్న లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. మీ లైక్ నాకు చాలా సపోర్ట్నిస్తుంది. మరికొన్ని ఇంట్రెస్ట్ వీడియోలు చేయటానికి, హెల్తీగా చేయటానికి ఉపయోగపడుతుంది, నాకు సపోర్ట్గా నిలుస్తుందండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి.